శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎంతో శక్తివంతమైన అత్యంత్రియ శక్తులు కలిగిన అమావాస్య. ఈ అమావాస్య తర్వాత నుండి కూడా కుంభరాశి వారు ఒకేసారి 5 శుభవార్తలు వినబోతూ ఉన్నారు. వీరి జీవితంలో ఇటువంటి విశేషమైన శుభ గడియలు ఇంతకు ముందు ఎప్పుడు కూడా రాలేదు అనే చెప్పుకోవాలి. అయితే అమావాస్య తర్వాత నుండి ఈ రాశి వారు వినబోయే ఆ 5 శుభవార్తలు ఏమిటి, మిగిలిన విషయాల్లో కుంభరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వీరి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈ రాశివారి జీవితంలో ఎటువంటి అనుకూల మరియు అననుకూల పరిస్థితులను వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే పూర్తి విషయాలను ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుందో అనే విషయాలను కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జ్యోతిష్య చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ కుంభరాశి వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కలిగి ఉంటారు. ఈ రాశి వారు సాంకేతిక విద్యలో చక్కగా రాణిస్తారు. కుంభరాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరి జీవితంలో కొన్ని సందర్భాలలో వీరిని ఇబ్బందులకు గురి చేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన లైఫ్కు సంబంధించిన సామగ్రికి అధికంగా డబ్బును ఖర్చు పెడుతూ ఉంటారు. ఈ రాశి వారిలో ఉన్న మంచి గుణం పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే వీరు ఎప్పుడు కూడా సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. కాకపోతే ఇలా ఎవరికి పడితే వారికి సహాయం చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో చిక్కుల్లో పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒక్కోసారి ఈ పరోపకార బుద్ధి వల్ల వీరు అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక కుంభరాశి వారి వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. వీరికి ఆత్మీయులతో విభేదాలు అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. ఈ రాశి వారికి విదేశీయానం బాగా లాభంగా ఉంటుంది. వీరు అలంకార ప్రియులు. ఎప్పుడు కూడా అందంగా కనిపించడానికి ఆరాటపడుతూ ఉంటారు. వీరికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. అయితే ఆ కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా చల్లబడుతూ ఉంటుంది. వీరిలో మనోచంచల్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాటను గంట తర్వాత మార్చేస్తారు. మాట మీద నిలబడే తత్వం వీరికి ఉండదు. ఈ కుంభరాశి వారి జాతకం ప్రకారం ఈ అమావాస్య తర్వాత నుండి వీరి యొక్క గ్రహస్థితి పూర్తిగా అనుకూలవంతంగా కనిపిస్తుంది. ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉండడం మూలకంగా ఒకేసారి వీరికి 5 శుభవార్తలు అయితే వీరు వినబోతూ ఉన్నారు. అయితే ఆ 5 శుభవార్తలు ఏమిటి అనే విషయాన్ని పరిశీలించినట్లయితే కనుక, ఎవరైతే ఈ రాశి వారిలో ఉద్యోగాలు చేస్తున్నారో, అంటే వీరు గతంలో ఇంటర్వ్యూస్కి అటెండ్ కావచ్చు, అంతకుముందు వీరు ఉద్యోగానికి సంబంధించి ఏదైనా ప్రయత్నం చేసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఖచ్చితంగా శుభవార్తను అయితే వినబోతూ ఉన్నారు. అంటే మీరు కోరుకున్న ఉద్యోగం మీకు ఈ సమయంలో లభిస్తుంది. అంటే ఉద్యోగాల యొక్క కల మీకు నెరవేరబోతుందనే చెప్పుకోవచ్చు. ఇక ఈ అమావాస్య తర్వాత దీనికి సంబంధించి మీరు కాల్ రిసీవ్ చేసుకోవడం కావచ్చు, లేకపోతే మీరు మెయిల్ రిసీవ్ చేసుకోవడం కావచ్చు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని ఒక అద్భుతం, ఒక శుభవార్త రూపంలో ఈ అమావాస్య తర్వాత మీకు తప్పకుండా కనిపిస్తుంది. మరొక శుభవార్త విషయానికి వస్తే, ఎవరైతే ఎప్పటి నుంచో ఈ రాశి వారు విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాల గురించి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఒక శుభ ఫలితం అనేది మీకు అనుకూలంగా రాబోతూ ఉంది. అంటే విదేశాల కోసం వీసా, పాస్పోర్ట్ల విషయంలో ఏవైనా ఇబ్బందులు, అడ్డంకులు ఉంటే వాటిని క్లారిఫై చేసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీరు ఈ అమావాస్య తర్వాత దీనికి సంబంధించిన శుభవార్తనైతే వింటారు. విదేశాలకు వెళ్ళడానికి మీకున్న ఆటంకాలు, అడ్డంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మౌని అమావాస్య తర్వాత దీని గురించి శుభవార్త వినడంతో మీ యొక్క ఆనందానికి అవధులు ఉండవనే చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే మీ యొక్క కల ఈ సమయంలో నెరవేరబోతుందనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు వినబోయే ఇంకొక శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ కార్యాలయంలో మీరు అధికంగా శ్రమ పడుతున్నారు. మీ యొక్క శ్రమను మీ పై అధికారులు కానీ లేకపోతే మీ తోటి ఉద్యోగస్తులు కానీ మీ ఆఫీసులో ఎవరు కూడా గుర్తించలేదు. దీనివల్ల మీరు ఎన్నో సందర్భాల్లో నిరాశకు లోనయ్యారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ ఉద్యోగాన్ని వదిలేద్దాము అని కూడా అనుకున్నారు. కానీ ఈ సమయంలో ఈ అమావాస్య తర్వాత మీరు చేసేటటువంటి పనులకు మంచి ప్రశంసలు అందుకుంటారు. అంటే మీ పై అధికారులు మీ శ్రమను గుర్తిస్తారు. అలాగే మీ తోటి ఉద్యోగస్తులు కూడా మీ శ్రమను గుర్తిస్తారు. మీ ఆఫీసుల్లో మీ గురించి అందరూ కూడా గొప్పగా చెప్పుకునే పరిస్థితి అయితే మీకు ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. ఎందుకంటే గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఈ సమయంలో ఈ యొక్క శుభవార్తను వినబోతూ ఉన్నారు. ఎన్నో రోజుల మీ కల అనేది ఈ సమయంలో తప్పకుండా నెరవేరబోతుంది. ఎందుకంటే మీరు ఉద్యోగంలో జాయిన్ అయినప్పటి నుంచి మీరు ఇటువంటి ఒక శుభ దినాన్ని ఇంతవరకు చూడలేదనే చెప్పుకోవాలి. ఇక ఈ అమావాస్య తర్వాత మీరు వినబోయే శుభవార్తను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అందరూ మీ మీద ఎక్కువగా ప్రశంసలు కురిపించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు చేసిన పని మీ కార్యాలయానికి మంచి పేరు కూడా తెచ్చిపెట్టే విధంగా ఉంటుంది. ఈ విధంగా పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఇక కుంభరాశి వారు వినబోయే మరొక శుభవార్త ఏంటి అంటే గనక, ఎవరైనా వ్యాపారస్తులు మంచి వ్యాపారం కోసం ఎదురు చూస్తున్నట్లయితే గనక, అంటే కొంతమంది విదేశాల్లో వ్యాపారం అవకాశం దక్కాలని ఎదురు చూస్తున్నారు. ఇక మరికొంతమంది ఆన్లైన్ రంగంలో వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకుంటున్నారు. అలాగే ఇంకొంతమంది భాగస్వాములతో కలిసి కొత్తగా ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నారో మీ యొక్క కల అనేది ఈ సమయంలో నెరవేరబోతుందని చెప్పుకోవచ్చు. విదేశీ వ్యాపార అవకాశాలు మీకు దక్కుతాయి. మీరు ఏ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారో ఆ వ్యాపార అవకాశాలు మీకు తప్పకుండా లభిస్తాయి. అలాగే మీ భాగస్వాములతో కలిసి కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి మీ యొక్క వ్యాపార భాగస్వాములు కూడా మీకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతూ ఉన్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఇది ఒక అద్భుతమైన సమయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క శుభవార్తను మీరు కలలో కూడా ఊహించలేదు. ఈ విధంగా అమావాస్య తర్వాత నుండి మీరు మంచి మంచి వ్యాపార అవకాశాలను దక్కించుకొని 10 మంది మీ గురించి, మీరు చేసే వ్యాపారం గురించి గొప్పగా చెప్పుకునే స్థాయిలో మీరు ఎదుగోబోతూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా ఆర్థిక పురోగతినైతే పొందుకోబోతున్నారు. ఈ విధంగా మీరు ఈ 5 శుభవార్తలైతే ఈ కుంభరాశి వారు జాతకం ప్రకారం అమావాస్య తర్వాత తప్పకుండా వినబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి, అలాగే ఏవైనా ప్రతికూల అంశాలు వీరి జీవితంలో వారిని బాధిస్తున్నట్లయితే కనుక వాటిని అనుకూలంగా మార్చుకోవడానికి ఈ కుంభరాశి వారు మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి నెయ్యి దీపం వెలిగించండి. అలాగే శుభప్రదమైన మంగళవారం రోజున ఒక తెల్లటి పొడవాటి వస్త్రాన్ని ఆంజనేయ స్వామికి సమర్పించండి. అదేవిధంగా దేవాలయంలోని పూజారులకు, బ్రాహ్మణులకు మీ శక్తి కొలది దక్షిణను సమర్పించుకోండి. ఈ విధంగా చేస్తే గనక ఈ శుభ ఫలితం అనేది మీకు విశేషంగా దక్కుతుంది. అదేవిధంగా పశుపక్షాతులకు నీటిని, ఆహారాన్ని అందించండి. గోశాలలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే శుక్రవారం రోజున ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని భక్తితో ఆరాధిస్తే కనుక మీరు మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. ఫ్రెండ్స్, చూసారు కదా, అమావాస్య తర్వాత కుంభరాశి వారు వారి జీవితంలో ఒకేసారి 5 శుభవార్తలు వినబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.